VALUE OF TIME, సమయం విలువ. ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు. డాక్టర్ జీకే నాగవేణి మరియు డాక్టర్ జి శంకర్. మీరు మీ మేధస్సును లేక అంతర్ దృష్టి లేక హృదయ సందేశం ఉపయోగించకపోతే మీరు ఈ జీవితంలో సమయం విలువను ఎప్పటికీ నేర్చుకోలేరు. అంతే. మీరు మీ మనస్సును కూడా ఉపయోగించడం ప్రారంభించినట్లయితే మీరు సమయం యొక్క విలువను ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వవ్యాప్తంగా ధన్యవాదములు తెలియజేస్తున్నాము. విశ్వమునకు మనమందరము కృతజ్ఞతలు తెలుపుకుందాము.